నమస్తే, welcome to D Y news.
పసుపుమయమైన పొడగట్లపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీలో చేరిన నూట యాభై కుటుంబాలు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సత్యానందరావు. రావులపాలెం మండలం పొడగట్లపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీలో భారీగా చేరికలతో పసుపుమయంగా మారింది. పొడగట్లపల్లి గ్రామం వైసీపీ పార్టీ నుండి పంచాయతీ వార్డు మెంబర్ పట్టా సత్యానందం, కొల్లపు మంగన్న, గోకవరపు సాంబశివుడు, పులగం శ్రీను, గాది సత్యనారాయణ, పులవర్తి సత్యబాబు, జవ్వాది త్రినాథులు, దాసిరెడ్డి నాగేశ్వరరావు మరియు సుమారు నూట యాభై కుటుంబాలకు చెందిన సుమారు మూడు వందల యాభై మంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు పుట్టినరోజు నాడు పొడగట్లపల్లి గ్రామంలో భారీ ఎత్తున చేరికలు జరగటం చాలా సంతోషాన్ని కలిగించిందని, ఇది పార్టీ గెలుపుకు శుభ సూచకమని, రానున్న కాలంలో మరిన్ని చేరికలు ఉంటాయని సత్యానందరావు అన్నారు. ఈ కార్యక్రమంలో రావులపాలెం మండల మరియు పొడగట్లపల్లి గ్రామ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువత పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
మాగాపు లాజరు, బర్రె గోవిందు, ఇసినేపల్లి పోసమ్మ, రాలింగి మడిచెల్ల రామకృష్ణ, వినాయకపాలెం నుండి మూర్తి, గుబ్బల సత్యనారాయణ, గుబ్బల వీర వెంకటేశ్వర, వీళ్ళందరూ కలిగినేని సూర్యనారాయణ, రాంబాబు, పులగం శివ, అత్తిలి శేష, పులగం ప్రసాదు, పులగం వాసు, కాకర్ల మణిబాబు, హనుమంతు పోసి, జవ్వాది రాంబాబు శాంతరాజు, మోటుపల్లి దుర్గ, జవ్వాది సుబ్రహ్మణ్యం, జవ్వాది ప్రసాద్, అరిగల కొండ తులా సత్య, బాదిన గోవిందు, అంజి, హనుమంతు పోసి, కాకులపాటి అంజి, కొండి పట్టుకు ఆదిత్య, మెర్ల కోటిపల్లి, మెర్ల కిరణ్, కొండిపర్తి రామాంజనేయులు, కా పోతుల సత్యనారాయణ, మెర్ల కొండిపర్తి చిన్న, జవ్వాది సత్యబాబు, కాకులపాటి స్వామి, ఆకుల అయిపోయింది, గాజుల బీటి, పులగం వెంకట, చెంగ మానేప్రసాద్ చదువు అడుగు అక్కడ ఉన్నాడు. కలిగే నాగేశ్వరరావు గారు.